హయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొన్న దుబాయ్లో వరదలను పెట్టిన వీడియో చూశారు కదా, ఆ వీడియో తర్వాత ఈ వీడియో అనమాట. చూడండి, వర్షాలు తగ్గినాయి, వరదలు తగ్గినాయి, కానీ ఇంకా వాటర్ తగ్గలేదు అనమాట. వాటర్ అలాగే ఉంది. ఇగో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయాలి 3 రోజుల క్రితం, కాకపోతే నాకు లేట్ అయింది వర్క్ ఉండటం వల్ల. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, వాటర్ అసలు తగ్గలేదు. వాటర్ కొంచెం తగ్గిందనమాట, అంతే, మొత్తం తగ్గలేదు. అలాగే వాటర్ తగ్గినా కానీ ఇంకా కొన్ని ఏరియాల్లో తగ్గింది, కొన్ని ఏరియాల్లో తగ్గలేదు. అంటే సిటీ నుంచి కొంచెం సైడ్ ఏరియాలు అనమాట. ఇగో చూడండి, ఇది కారు, ఇది కారులకు మొత్తం మట్టి కూరుకుపోయి మొత్తం అన్నీ కూరుకుపోయి ఉన్నాయన్నమాట. ఇగో చూడండి, ఇంకా ఎదురు ఉన్నది, ఇగో చూడండి, మొత్తం అంతా ఇసుక దెబ్బల్లోకి కూరుకుపోయింది అనమాట. కారు కానీ ఇంకా రోడ్లు కానీ, రోడ్లు మన ఏరియాలో ఎలా ఉంటాయి రోడ్లు, మామూలు వర్షాలు పడితే మనకి గుంటలు గుంటల కింద పెచ్చులు పెచ్చుల కింద లేచిపోతాయి కదా. అదే రకంగా ఇక్కడ కూడా మొత్తం రోడ్డే నామరూపాలు లేకుండా పోయింది అనమాట. అంటే మొత్తం అంతా పోయింది. ఇంకా చూడండి, ఇదిగో ఎలా ఉందంటే ఎలా పడితే అలా ఉంది. అంటే మన ఏరియాలో అంటే మనకు వర్షాలని ముందుగా అంచనా వేసి దాన్ని బట్టి రోడ్లు వేస్తారు. కానీ ఇక్కడైతే వర్షాలు ఉండవు కాబట్టి మామూలుగా రోడ్లు వేస్తారు. ఎందుకంటే ఇసుక మీద వేసేస్తారు కదా, దానివల్ల ఏంటంటే మొత్తం రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి. చూడండి, ఇదిగో ఎంతలా ఉన్నాయంటే చాలా దారుణంగా అనమాట. రోడ్లు ఏంటి, కార్లు ఏంటి, ఇంకా మొత్తం అన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి అనమాట. మొత్తం ఒక వరద, ఒక్కరోజు కురిసిన వర్షం, 2 రోజులు కురిసిన వర్షం మొత్తం సంవత్సరానికి సరిపడగా కురిసింది అనమాట. అంటే సంవత్సరం అంతా కురిస్తే ఎలా కురుతుంది అంత వర్షం 2 రోజుల్లో కురిసేసింది అనమాట. ఇక్కడ అంత గట్టిగా కురిసింది అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మొన్న ఆల్రెడీ మీరు వీడియో చూశారు కదా, అది వాటర్తో చూసింది, ఇది వాటర్ లేని చూసింది అనమాట. అంటే సిటీ నుంచి కొంచెం సైడ్ ఏరియా అనమాట. ఇదిగో చూడండి, దుబాయ్లో కార్మికుల కష్టాలు అనమాట. అంటే వలస కార్మికులు చూడండి, ఇది ఏదంటే లో రూఫ్ అనమాట. లో రూఫ్లో మనకి సీడీలు ఉంటాయి కదా, రోడ్డు క్రాస్ చేయడానికి ఇది అండర్ గ్రౌండ్ నుంచి అనమాట. అండర్ గ్రౌండ్ నుంచి మనకి కూడా ఉన్నాయి మన సిటీలోని పెద్ద ఏరియాలో అండర్ గ్రౌండ్ నుంచి ఉన్నాయి అనమాట, అండర్ గ్రౌండ్ ఏరియాలో. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.